ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు మీ ఇంట్లో మునుపెన్నడూ చూడని అద్భుతాన్ని చూడబోతున్నావు. నీ తండ్రిగా అంటే నన్ను నీ తండ్రిగా భావించి వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. గురువుగారు ఫోన్ నెంబర్ 8328334329.
మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ మునుపెన్నడూ చూడని మార్పు నీ జీవితంలో నేను తీసుకురాబోతున్నానమ్మా. రేపటి రోజు నీ జీవితంలో ఒక అదృష్టమనేది రాసి పెట్టేశాను. ఇప్పుడు జరగబోయే మిరాకిల్ని చూసి నువ్వు ఎంతో ఆనందపడతావు. అది ఖచ్చితంగా చూసి తీరాలి. ఎందుకంటే నీకున్న కష్టకాలం అంతా తొలగిపోయి నువ్వు అదృష్టకాలంలో మొదట అంటే అడుగు పెట్టబోతున్నావు. ఇక ఇప్పటి వరకు నువ్వు పడే కష్టాలన్నీ కూడా నా దగ్గర చెప్పి బాధపడుతున్నావు కదా, ఇక అవన్నీ నీ సాయి సరిచేస్తారు. అన్నీ తొలగించేస్తానమ్మా. ఇక నీకు కష్టకాలం అనిపించినా సరే రేపటి రోజు నీకు అద్భుత కాలంగా, అదృష్ట యోగంగా మారబోతుంది. నీ సాయి అన్నీ మార్చబోతున్నాను, చక్కదిద్దబోతున్నాను తల్లి. నీది నాది ఈ జన్మల బంధం కాదు, జన్మ జన్మల బంధం. అందుకే నువ్వు నా బిడ్డవయ్యావు, నేను నీ తండ్రినయ్యాను. అలాంటిది నువ్వు నా బిడ్డ ఒంటరిగా ఉంటే ఎలా ఊరుకుంటాను చెప్పు. నువ్వు కోరింది ఇవ్వకుండా నేనెందుకు ఉంటాను చెప్పు. నీ సాయి అన్నీ కూడా నీకు అందిస్తానమ్మా. నువ్వు నా బిడ్డగా నేను ఎంచుకున్నాను. నా బిడ్డలకు తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. తల్లి నా బిడ్డలు ఆనందంగా ఉండడమే కదా ఈ సాయికి సంతోషం చెప్పు. ఆనందం కలగడానికైనా ఆవేదం కలగడానికైనా ఒక రోజునిది వస్తుందమ్మా. ఆ రోజు కోసం నువ్వు ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. ఓపిక లేకుండా నాకేంటి బాబా, ఇంకా నాకు జరగలేదు, ఇంకా ఏమీ జరగలేదని ఆవేశపడి ఆందోళన పడితే ఏమీ రాదు. ఇక్కడ ఏమీ నీకు అన్యాయం జరగలేదు తల్లి. నీకు మించి ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పు. నీకు కాదని ఏం జరుగుతుంది? అన్నిటినీ సరిదిద్దుకోవాలని సామర్థ్యం, సత్తా నీకుంది. అవును బిడ్డ, అలా నిన్ను తీర్చిదిద్దాను. ప్రతిరోజు కూడా నువ్వు ఏడుస్తూ నిద్రించావు కదా, ఇక నీకు మంచిదే జరుగుతుంది తల్లి. నువ్వు నీళ్ళు అంటే కన్నీరు కార్చి కార్చి నిద్రిస్తున్నావు కదా, అది నీ బాబాకి ఎంతో కష్టంగా బాధగా కూడా అనిపిస్తుంది. కాబట్టి నువ్వు కన్నీరు అనేది పెట్టుకోకు. నీ సాయిని నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను తల్లి. కన్నీళ్ళు పెట్టే అవకాశం కూడా నీకుండదు బిడ్డ. ఇప్పటి నుంచి నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అదృష్టాలు జరగబోతున్నాయి. నీ యొక్క జీవితం నవ్వులు పాలు అంటే నవ్వులు రాబోతున్నాయి తల్లి. నీ బరువైన హృదయం తేలిక పడుతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడిన ఓటమి అన్నీ కూడా విజయాలుగా మారిపోతున్నాయి. ఈ ఆనందం నువ్వు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఏ మాత్రం భయపడకుండా అస్సలు వెనకడుగు వెయ్యొద్దు. నీ సాయి ఎల్లవేళ్ళ కూడా నేను రక్షిస్తూ ఉన్నాను కదా, నీకెందుకమ్మా భయం చెప్పు. నువ్వు ఎలాగైతే మ్యాజిక్ని చూసి ఆశ్చర్యపోయావో అదే మ్యాజిక్ని నీ జీవితంలో నేను జరిగించబోతున్నాను. ఆ మ్యాజిక్ చూసి నువ్వే నీ కుటుంబ సభ్యులతోటి వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎవరైతే నీ జీవితంలో గెలుపు రాదని, ఎప్పుడు కూడా నువ్వు ఏమీ చేయలేవని నిన్ను నిరుత్సాహపరుస్తూ ఉన్నారో వాళ్ళంతా నోరు ఎల్లబెట్టేలా నేను నుంచి అంటే నిన్ను చక్కగా తీర్చిదిద్దబోతున్నాను తల్లి. నేను రాసి పెట్టేశాను. ఇక అది మార్చడం చెరపడం ఎవరి వల్ల కుదరదు. సర్వనిశ్చయంగా గెలుపు అనేది నీ సొంతమవుతుంది. ఇక నువ్వు ప్రతి ఒక్క మెట్టు గెలుపుకి ఒక మంచి దారిగా మారబోతుంది. నువ్వు పడ్డ అనుమానం అన్నింటినీ కూడా సమాధానం దక్కబోతుందమ్మా. ఇతరుల విమర్శని చూసినా ఈ విమర్శలకు బదులు ఇది అవుతుంది. నీ గెలుపు ఒక్కటే ఈ బాబాది. బాబా, ఇది ఎలా సాధ్యమవుతుంది, ఎప్పుడు వస్తుందనే కదా నీ ఆలోచన. తొందరపడకు, కాస్త ఓపిగ్గా ఉండు చాలు. నువ్వు అనుకున్నది ఎంతో దూరం లేదు. అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి. సంతోషం నీ ముందుకు వస్తుంది. ఏ కష్టమైనా తీర్చేది ఒక్కటి తల్లి, ఎదురుచూపు. రేపటి రోజున బాగుంటుంది, నా జీవితం మారుతుందని ఆశ నీలో మంచి ఆలోచనలు తీసుకువస్తాయి. ఆశ నీలో ఉన్న ఆనందాన్ని ఇంకా ఎక్కువ చేస్తుంది. కాబట్టి ఏదైనా సాధిస్తాను, రేపటి రోజున బాగుంటుంది, అంతా మారుతుంది అని నువ్వు ఎప్పుడైతే మొదలు పెడతావో ఆ క్షణం నుంచి నీ జీవితం మారుతుంది బిడ్డ. ముందు నిన్ను నువ్వు నమ్ముకోవాలమ్మా. ఆ తర్వాత నీ జీవితం అనేది మారుతుంది. అలా కాకుండా నేను ఏమీ చేయలేను, నేను దద్దమ్మని, ఒక పని చేయడం కూడా నాకు చేత కాదు, ఏం చేసినా నాకు ఓటమి ఎదురవుతుందంటే అలా కాదు, జరుగుతుంది చెప్పు. కాబట్టి అలా ఎప్పుడు కూడా అనుకోకు. నీలో ఉన్న అపోహలన్నీ కూడా తొలగించు. ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది. కాలం ఇలా ఉంటే రేపటి కాలం ఎలా అంటే ఎలా ఉంటుందని ఎండలు వచ్చి ఎప్పుడు కూడా అవస్థలు పడుతూ ఉన్నావు కదా. ఎండాకాలం అది కష్టకాలం అని అనుకునేలోపు చల్లగా వర్షాలు పడి భూమి మీద చల్లపడి వర్షం ఇంకా ఎంతో హాయినిస్తుంది, ఎంతో ఆనందపడతావు. అలానే బిడ్డ, నీ యొక్క కష్టం కూడా శాశ్వతం కాదు. కష్టం పడుతుంది ఇక నా వల్ల కాదు అని లోపు సంతోషం ఏదో ఒక రూపంలో వస్తుంది బిడ్డ. నన్ను నమ్ము, నీ జీవితంలో నీ ఇంట్లో ఒక అద్భుతాన్ని జరిపిస్తాను, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.